బిగ్ బాస్ హౌస్ లో టాస్కుల పర్వం కొనసాగుతుంది. ఇక ఎవరు ఊహించలేని విధంగా టాస్కులు పెడుతున్నాడు బిగ్ బాస్. అందులో భాగంగా నిన్న ఒక్కరోజే 3 టాస్కులు పెట్టాడు. అందులో మొదటి టాస్క్ ఏంటంటే బిగ్ బాస్ హౌస్ లో ఉన్న టీవీలో 3 టీమ్స్ నుంచి ముగ్గురు పేర్లు రాస్తారు. ఇక వాళ్ళలో ఎవరైతే ముందుగా వెళ్లి స్విమ్మింగ్ పూల్ లో దూకుతారో వాళ్ళే ఆ టాస్క్ విన్నర్. అయితే ఈ టాస్క్ లో భాగంగా ముందుగా 3 టీంల నుంచి సోనియా, విష్ణుప్రియ, మణికంఠ వీరి ముగ్గురు టాస్క్ లో పాల్గొనాల్సి వస్తుంది. ఇక బజర్ మోగగానే ముగ్గురు గార్డెన్ ఏరియా నుంచి స్విమ్మింగ్ పూల్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తారు. ఈ క్రమంలో పృథ్వీ డోర్ దగ్గర అడ్డంగా నించొని మణికంఠని ఆపే ప్రయత్నం చేస్తాడు. ఇక ఆ క్రమంలో పృథ్వీ డోర్కి అడ్డంగా నిలబడుతూ కాళ్ళు రెండు దూరంగా పెట్టి ఉండి మణికంఠని ఆపుతాడు. కానీ తన కాలు తగిలి సోనియా కింద పడిపోయింది. అంతేకాకుండా మణికంఠని ఆపటంతో ఆ టాస్క్ nikhil టీం కూడా ఓడిపోయింది. ఇప్పటికే పరిగెత్తడం ముందున్న మణికంఠ, సోనియా ఇద్దరు కూడా ఆగిపోవటంతో అందరికంటే వెనుకున్న విష్ణుప్రియ గెలుస్తుంది. ఇక దానివల్ల పృథ్వీపై nikhil గట్టిగా సీరియస్ అవుతాడు. నీ వల్లే మా టీం ఓడిపోయింది, సోనియా కింద పడిపోయింది, నీకెందుకురా అంత తొందర, బిగ్ బాస్ వాళ్ళ పేర్లు చెప్పాడు కదా, నువ్వు మధ్యలో వెళ్లి సోనియా కింద పడేశావు మణికంఠ అని ఆపేసి గట్టిగా అరుస్తాడనమాట. సో టీం ఓడిపోయేలా చేశావని చెప్పి ఇంకొకసారి ఇలా జరిగితే ఊరుకునేది లేదంటూ గట్టిగానే వార్నింగ్ ఇస్తాడు.